అబ్బా, ఎంత చక్కగా నిల్చున్నారు కదా. సో మన దగ్గర ఉన్న ఆ మూడు పుంజులలో వచ్చేసి ఒకటి బ్రీడర్గా వాడుతున్నది తెల్లది. అండ్ ఇదివరకు మన దగ్గర ఎర్ర కక్కెర పుంజు ఉండేది కదా పెద్దది. సో దానికి వచ్చిన పిల్ల ఈ నెమలి. అలాగే మీకు నిన్నటి వీడియోలో వచ్చేసి ఎర్ర కక్కెర సేమ్ మనకు ఫాదర్ లైనప్ నుంచి ఫాదర్ లాంటిది ఇంకొంచెం హైట్ తోటి ఆ పుంజు వచ్చిందని చూపించాను కదా మీకు. సో మొత్తం టోటల్గా మూడు పెద్ద పుంజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే రెండు పట్టాలు, ఒకటేమో బ్రీడింగ్ వాడుతున్నది వైట్ కలర్లో ఉన్నది. సో గోల్డెన్ వైట్ కలర్ అయితే ఉంటుంది. చాలా అగ్రెసివ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత దగ్గర చేసుకొని చూపించిందో. సో ఇదే మనకు ఎర్ర కక్కెర అనేది ఇంకొకటి. సో ఇది ఫాదర్ లైనప్. సో మనకు మొత్తం ఫాదర్ని డిట్టో దింపేసింది అనమాట. ఫాదర్ ఏ విధంగా అయితే నడిచేదో అలానే ఉంటుంది, ఇంకొంచెం హైట్తో వచ్చిందనమాట. అయితే ఇక్కడ మీకు చెప్తూ చెప్తూ ఆపేశాను కదా, మన దగ్గర ఉన్న ఈ గోల్డెన్ వైట్ కలర్లో పుంజు ఉంది కదా బ్రీడరు, ఇది వచ్చేసి ఏంటంటే బయట పుంజులు అనేది ఏమన్నా వచ్చాయనుకోండి మన ఇంటి ముందుకి ఇరగ తీసేస్తుంది, ఒక్కదాన్ని కూడా ఇంటి ముందుకు రానియట్లేదు. అదే మన ఇక్కడ మూడు కనిపిస్తున్నాయి చూడండి త్రిమూర్తులు. సో వెనకాల ఉన్న ఈ రెండు పుంజులు ఉన్నాయి కదా, సో వాటి యొక్క ఫాదర్ కాకపోయినా వాటితో సంబంధం లేకపోయినా ఎంత కలిసి ఉంటాయి తెలుసా మూడు, అసలు కొట్టుకోనే కొట్టుకోవన్నమాట. ఇది మీది ఎక్కడ బ్రో అని చెప్పేసి అడుగుతున్నారు. సో నాది వచ్చేసి తెలంగాణ ఖమ్మం బ్రో, ఖమ్మం సిటీలోనే ఉంటాం మేము, ఓకేనా. అలాగే ఇక్కడ చూడండి, నేను కెమెరా తీసే కొద్దీ ఇంకొంచెం దగ్గరికి వస్తున్నాయి, ఎందుకంటే వాటి యొక్క ఫీడింగ్ టైం అయితే అయ్యిందనమాట. ఫీడ్ వేయాలి వాటికి నేను. సో అందుకనే నేను వస్తే ఫీడ్ వేస్తానని చెప్పేసి నమ్మకంతో మనకు గోల్డెన్ వైట్ ఈ పుంజ ఏదైతే ఉందో ఇది నా దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఇవి ఉన్నాయి మనకు పెట్టెలు చిన్నవి ఉన్నాయి, ఒక 4-5 మంత్స్ పెట్టెలు చిన్నవి. అలాగే మీకు అవతల బోన్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి గురించి ఒక వీడియో కూడా చేశాను, షార్ట్ వీడియో చూడండి.